Hello hi friends, welcome to Bhaskar Creations. ముఖ్యమైన సమాచారం ఫ్రెండ్స్, అతి ముఖ్యమైన సమాచారం. మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పెహల్గాం ఉగ్రదాడికి బదులుగా పాకిస్తాన్పై మరియు ఆ దేశంలో ఆశ్రయం పొందుతున్న ఉగ్రమూకలపై ప్రతీకారం తీర్చుకునేందుకు భారత ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. ఉగ్రమూకలను, టెర్రరిజాన్ని మొత్తం అంతం చేయాలనే ఉద్దేశంతో భారత ప్రభుత్వము అనేక దేశాలతో ఇప్పటికే సంప్రదింపులు జరిపింది. పెహల్గాం దాడి తర్వాత అదే రోజు పాకిస్తాన్పై మరియు ఆ దేశంలో దాగి ఉన్న ఉగ్రమూకలపై దాడి చేసే అవకాశం ఉన్నప్పటికీ మన భారత ప్రభుత్వము ఆచితూచి అడుగు వేయకుండా సమాలోచనలు చేసి మిత్ర దేశాలను సంప్రదించి ప్రపంచంలో ఎక్కడ దాగి ఉన్న ఉగ్రమూకలను, టెర్రరిస్టులను వెతికి మరీ పట్టుకొని చంపి ఉగ్రవాదాన్ని నశింపజేయాలని మోడీ గారు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఇందుకోసం మన మిత్రరాజ్యాలైనటువంటి అనేక దేశాలతో సంప్రదింపులు జరిపి ఒక క్లారిటీ వచ్చిన తర్వాత పహల్గామ్ ఉగ్రదాడికి బదులుగా పాకిస్తాన్పై, ఆ దేశంలో ఆశ్రయం పొందుతున్న ఉగ్రమూకలపై ప్రతీకారం తీర్చుకునేందుకు భారత త్రివిధ దళాలు సిద్ధమై బుధవారం తెల్లవారుజామున ఆపరేషన్ సిందూర్ పేరుతో అర్ధరాత్రి పూట కేవలం 25 నిమిషాల్లోనే భారత త్రివిధ దళాలు టార్గెట్ ఫిక్స్ చేసుకున్న 9 ఉగ్రవాద స్థావరాలపై దాడులు చేసి సుమారు 104 మంది ఉగ్రవాదులను హతం చేశారు. కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ సిందూర్ తర్వాత అన్ని రాష్ట్ర ప్రభుత్వాలను అప్రమత్తం చేసింది. 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉండేలా టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేయాలని, అలాగే ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ అధికారులు, మంత్రులకు విదేశీ పర్యటన రద్దు చేసుకోవాలని, అధికారులతో అత్యవసర భేటీలు నిర్వహించి వారికి సమాచారం అందించాలని అన్ని రాష్ట్రాల సీఎంలను కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. ఇప్పటికే మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అధికారులతో అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి ఈ విషయాన్ని ప్రస్తావించడం జరిగిందని తెలుస్తూ ఉంది. వారి బలం జిహాద్. ప్రపంచంలో వారికి అన్ని దేశాలలో స్లీపర్ సెల్స్ ఉండి ప్రజలలో కలిసిపోయి మమేకమై ఉన్నారు. ప్రస్తుతం ఇంటెలిజెన్స్ రిపోర్టు ప్రకారం భారతదేశంలో యుద్ధం జరిగే వాతావరణానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ యుద్ధం జరిగే అవకాశమే వస్తే, స్లీపర్ సెల్స్ బయటికి వస్తే మనం ఎలా వ్యవహరించాలి అనే విషయంపై ఇప్పటికే మెట్రో సిటీస్లో ఉన్న అన్ని ప్రధాన పట్టణాలలో మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగింది. స్లీపర్ సెల్స్ ఎక్కడ ఉన్నారో ఎవరికి తెలియదు, వారు ఎవరెవరు ఉన్నారో ఎక్కడ ఉన్నారో కూడా ఎవరికి తెలియదు. కావున మనం అందరం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మనం జనాలు ఎక్కువగా ఉండే దేవాలయాలు కావచ్చు, గుడిలు కావచ్చు, రైల్వే స్టేషన్స్, మెట్రో రైల్స్ కావచ్చు, బస్ స్టేషన్స్ కావచ్చు, సినిమా హాల్స్, షాపింగ్ మాల్స్ మరియు అలాగే గ్రేటర్ కమ్యూనిటీస్, ఎక్కువ అపార్ట్మెంట్స్ ఉండే ప్రదేశాలలో స్లీపర్ సెల్స్ వచ్చి మనల్ని అటాక్ చేసే ప్రమాదం ఎక్కువగా ఉందని ఇంటెలిజెంట్ రిపోర్ట్స్ వస్తున్నాయి. కావున మనం అందరం జాగ్రత్తగా ఉండాలి. అనుమానాస్పదంగా ఎవరైనా కనిపించినా వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని ఇప్పటికే ఇంటెలిజెన్స్ వారు తెలియజేయడం జరిగింది.
ప్రపంచంలో అనేక దేశాలలో స్లీపర్ సెల్స్ ఉన్నప్పటికీ భారతదేశంలో చాలా ఎక్కువగా ఉన్నారని తెలుస్తూ ఉంది. అందులో హైదరాబాద్లో మరీ ఎక్కువగా ఉన్నారని సమాచారం అందుతూ ఉంది. కాబట్టి ముఖ్యంగా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగినప్పుడు ఎలా వ్యవహరించాలనే దానిపై ఇప్పటికే మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగింది. వారు ఎక్కడ ఉన్నారో స్లీపర్ సెల్ అనేది ఎవరికీ అర్థం కాదు. కావున మనం అందరం జాగ్రత్తగా ఉంటూ మనల్ని, మన దేశాన్ని కాపాడుకుందాం. జై జవాన్, జై కిసాన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching friends.